Hi friends, welcome back to my channel. నేను ఈరోజు నల్లేరు పచ్చడి ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, ఎలా క్లీన్ చేసుకోవాలి ఇదంతా చూపించబోతున్నాను అనమాట ఈ వీడియోలో. నల్లేరు అనేది చాలా ఔషధ గుణాలు ఉన్నటువంటి మొక్క. ఈ మొక్క గురించి సిటీలో వాళ్ళకి చాలామందికి తెలియకపోవచ్చు, పల్లెటూరులో ఉన్న వాళ్ళకైతే తెలుసు. దీనివల్ల ఎన్నో ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. నేను ఆల్రెడీ ఒక షార్ట్ ఇదివరకు రోజుల్లో నల్లేరు మీద ఒక సామెత కూడా ఉంది అనే అనేవాళ్ళు. అదేంటంటే, నీ పని ఎలా ఉంది అంటే నల్లేరు మీద నడకలా ఉంది అనేవాళ్ళంట. అంటే నల్లేరు వాడకం వల్ల మన జీవితం అంత సాఫీగా నల్లేరు మీద నడకలాగా సాగిపోతుందని అర్థం దానికి. సో నల్లేరు వల్ల ముఖ్యంగా మనం ఏంటంటే దీనిలో ఎక్కువగా ఉండే కాల్షియం వల్ల మన బోన్స్కి ఇది బాగా ఉపయోగపడుతుంది. విరిగిన ఎముకలు సైతం దీనివల్ల అతుక్కుంటాయంట. ఇది శాస్త్రీయంగా ప్రూవ్ అయింది కూడా. దీన్ని మనం చపాతీల్లో కానీ కూరల్లో కానీ చిన్న చిన్న ముక్కలు చేసి వేసుకోవచ్చు. కానీ ఫస్ట్ ఇది క్లీన్ చేసుకునేటప్పుడు మనం చేతులకి కంపల్సరిగా ఆయిల్ పూసుకొని క్లీన్ చేయాలి, లేదంటే అది బాగా దురద పెడుతుంది. మనం చేసేటప్పుడు కూడా పైనున్న నాలుగు వైపులా ఉన్నదంతా తీసేసి లోపలున్న గుజ్జు వాడుకోవాలి. పచ్చడి కోసం అయితే లేతగా ఉన్న నల్లేరు కాడల్ని మనం తీసుకోవాలి. లేతగా ఉన్న వాటి వరకు మనం తుంచేసుకొని వాటిని నీట్గా శుభ్రం చేసుకొని, కానీ శుభ్రం చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా మనం చేతులకు ఆయిల్ అప్లై చేసుకొని క్లీన్ చేసుకోవాలి. దీనిలో ఎన్నో ఇన్ఫ్లమేటరీ గుణాలు ఉన్నాయి. పిల్లలకి కూడా ఎముకలు బలంగా పుష్టిగా పెరగాలి అంటే నల్లేరు పచ్చడి చిన్నప్పటి నుంచే వాళ్ళకి పెట్టాలి. దీనివల్ల ఉన్న హెల్త్ బెనిఫిట్స్ కూడా మనం తెలుసుకొని వాళ్ళకి కూడా తెలియచేస్తే వాళ్ళు కూడా తింటే వాళ్ళ ఎముకలు కూడా స్ట్రాంగ్గా ఉంటాయి అన్నమాట. ఈ రోజుల్లో ముప్పై సంవత్సరాల తర్వాత వాళ్ళు కూడా ఎముకలు బలం లేక ఎముకలు చిట్లడం, చిన్న చిన్న దెబ్బలకి ఎముకలు విరగడం, ఇలా ఎన్నో ఇబ్బందులు పడుతున్నారు కదా. సో అలాంటి ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు కంపల్సరిగా ఈ నల్లేరు వాడకం వల్ల వాళ్ళకి కంపల్సరిగా రిజల్ట్ అర్థమవుతుంది. చాలా చాలా ఔషధ గుణాలు ఉన్నాయి దీనిలో. ఎముకల క్యాన్సర్ రాకుండా ముఖ్యంగా ఇది సహాయపడుతుంది. అలాగే దీనిలో ఉన్న పీచు పదార్థం వల్ల మన డైజెషన్కి డైజెషన్ ప్రాబ్లం లేకుండా ఉంటుంది. పైల్స్ని కూడా పైల్స్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు కూడా దీన్ని యూజ్ చేయొచ్చు. దీనివల్ల మనకి డైజెషన్ బాగా ఇంప్రూవ్ అవుతుంది. ఈ మొక్క చాలా ఈజీగా బ్రతుకుతుంది. మనం ఒక చిన్న కణుపు తెచ్చి మట్టిలో పెడితే ఒక వన్ మంత్లోనే ఆ మొక్క పెరిగి పెద్దవుతుంది. అంటే కుండీలైనా చాలా ఈజీగా పెంచుకోవచ్చు మనం దీన్ని. కొంతమంది దీన్ని ఫెన్సింగ్ లాగా కూడా పెడతారు. కానీ దీనివల్ల ఉన్న హెల్త్ బెనిఫిట్స్ తెలిస్తే అందరూ కంపల్సరిగా వాడుకుంటారు దీన్ని. కానీ క్లీన్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా క్లీన్ చేసుకొని వాటిల్ని దానిపైన ఉన్న తొక్కంతా తీసేసి, నాలుగు వైపులా కణుపుల్లాగా ఉంటాయి కదా, అవంతా తీసేసి లోపల ఉన్న గుజ్జుని మనం ఎముకలు గుల్లబారకుండా, ఎముకల మధ్య గ్యాప్స్ వచ్చి ప్రాబ్లం అలాంటివి రాకుండా ఈ నల్లేరు చాలా హెల్ప్ చేస్తుంది. ఎవరికైనా బోన్ ఫ్రాక్చర్ అయినప్పుడు ఒక స్పూన్ చొప్పున ఇది నాలుగు వారాల పాటు తీసుకుంటే ఆ బోన్ కంపల్సరిగా అతుక్కుంటుంది దీనివల్ల. సో మెడిసినల్గా ఎన్నో మెడిసినల్ ప్రాపర్టీస్ దీనిలో ఉన్నాయి. నల్లేరు అనేది చాలా మంచి మెడిసినల్ ప్రాపర్టీస్ ఉన్న మొక్క. సో కంపల్సరిగా అందరూ ఇళ్లల్లో నల్లేరు పెంచుకోవడం మంచిది. నల్లేరు వల్ల బెనిఫిట్స్ అందరికీ తెలియచేసి అందరూ దాన్ని వాడేలాగా మనము ఇంకో నలుగురికి చెప్తే వాళ్ళకి కూడా యూజ్ అవుతుంది కదా. సో ఈ నల్లేరుని మనం పచ్చడి ఏ విధంగా చేసుకోవాలి అంటే, మనం కొంచెం టేస్టీగా ఉండాలంటే దీన్ని వేరుశనగ పప్పు ఇవన్నీ వేసుకొని, లేదంటే మామూలుగా అయినా పచ్చడి అలా చేసేసుకోవచ్చు సింపుల్గా. నేనైతే పచ్చిపప్పు, మినప్పప్పు, ధనియాలు, జీలకర్ర ఇవన్నీ డ్రై రోస్ట్ చేసేసుకొని ఆ తర్వాత దీనిలో టేస్ట్ కోసం వేరుశనగపప్పు, తెల్ల నువ్వులు, ఇవి కూడా కాల్షియం కదా నువ్వులు కూడా. సో నువ్వులు, వేరుశనగపప్పు ఇవన్నీ వేసుకొని మనం డ్రై రోస్ట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. నల్లేరు డైరెక్ట్గా పౌడర్ రూపంలో కూడా మనకి దొరుకుతుంది. ఆ పౌడరు ఇష్టపడని వాళ్ళు ఇలా పచ్చడి రూపంలో కూడా తీసుకోవచ్చు. పౌడర్ అయితే అది ఫిల్టర్ చేసుకొని వాటర్లో అది ఫిల్టర్ చేసే తీసుకోవాలంట. లేదంటే దానిలో ఉన్న పీచు అవి గొంతులో ఇరుక్కొని మళ్ళీ దానివల్ల జీలా దురద అలా వస్తుందంట. సో ఇలా పచ్చడి రూపంలో తీసుకుంటే ఎటువంటి ప్రాబ్లం ఉండదు. కానీ ఇదైతే చాలా చాలా మంచిది బోన్స్కి కానీ మన స్టమక్కి కానీ. మనకి దీనిలో ఉన్న పీచు పదార్థం, దీనిలో ఉన్న కాల్షియము, ఎన్నో anti bacterial, anti fungal, inflammatory గుణాలు వీ దీనిలో ఉన్నాయి. సో దీన్ని కంపల్సరిగా ఈ పచ్చడి రూపంలో కానీ మీ మనకి ఎలా వీలైతే అలా తీసుకోవడం మంచిది. అవన్నీ డ్రై రోస్ట్ చేసుకొని పక్కన పెట్టుకున్న తర్వాత నీట్గా శుభ్రం చేసి పెట్టుకున్న లేతవి నల్లేరు ముక్కలు ఉన్నాయి కదా, అవి మనం కొంచెం ఆయిల్ వేసుకొని ఇలా మగ్గించుకోవాలి. ఇవన్నీ బాగా మగ్గిపోయిన తర్వాత దీనిలో కొంచెం సాల్ట్, చింతపండు వేసుకొని ఫ్రై చేసుకున్న తర్వాత ఎండుమిర్చి, పచ్చిమిర్చి ఏదైనా మీ ఇష్టం, మన కారంకి ఎలా ఇష్టం ఉంటే అలా ఎండుమిర్చి అయినా వాడచ్చు, పచ్చిమిర్చి అయినా వాడచ్చు అనమాట. నేను ఈ వీడియోలో చూపించింది అయితే పచ్చిమిర్చి పచ్చిమిర్చి వేసి నేను చేశాను. సో నేనే రి మా హస్బెండ్కి నేను ఇట్లా బోన్ కొంచెం ఇబ్బంది అయితే నేనే చేసి పెట్టాను. నాకైతే రిజల్ట్ కంపల్సరిగా దీనివల్ల అర్థమైంది, దానికి చాలా ఇంప్రూవ్మెంట్ అనిపించింది. సో కంపల్సరిగా ఇది అందరూ ట్రై చేయండి, చాలా చాలా మంచిది. పిల్లలకి కూడా పెట్టండి, మీరు కూడా తీసుకోండి. దీనిలో ఎన్నో రకాల హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. బోన్స్కి అయితే ముఖ్యంగా మోకాళ్ళ నొప్పులకి, బోన్ ప్రాబ్లమ్స్కి అలాంటి వాటికైతే చాలా చక్కగా ఇది ఉపయోగపడుతుంది. ఇలా నల్లేరు మగ్గిన తర్వాత ఇట్లా వెల్లుల్లి, చింతపండు, ఉప్పు ఇవన్నీ వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకొని దాన్ని మనం ఒక బౌల్లోకి తీసి పక్కన పెట్టుకొని ఆ తర్వాత కొంచెం టమాటా కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. ఇవన్నీ మిక్సీ వేసుకొని తర్వాత కొంచెం మళ్ళీ ఆయిల్ వేసుకొని మనం పచ్చిమిర్చి, టొమాటో ఒక పెద్దదైతే ఒకటి, చిన్నవైతే ఒక రెండు మూడు టొమాటోస్ వేసుకొని వీటిని కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకొని ఫ్రై అయ్యేలోపు అవి చల్లారుతాయి కదా, నల్లేరు ముందు డ్రై రోస్ట్ చేసుకున్న పప్పులు ఉన్నాయి కదా, అవన్నీ మిక్సీ పట్టేసుకోవాలి.
టమాటాలు, పచ్చిమిర్చి మగ్గిన తర్వాత ఇవి కూడా చల్లారిన తర్వాత మొత్తం కలిపేసి మనం మిక్సీ పట్టుకొని ఫైనల్గా దీనికి తాలింపు వేసుకుంటే నల్లేరు పచ్చడి రెడీ అయిపోతుంది. దీని గురించి తెలిసిన వాళ్ళైతే కంపల్సరీగా ఎవరు దీన్ని ట్రై చేయకుండా ఉండలేరు. ఇంతవరకు నాకు కూడా తెలియదు, నాకు ఈ మధ్య తెలిసిందనమాట దీనివల్ల ఉండే హెల్త్ బెనిఫిట్స్. అసలు నల్లేరు ఉంటే మంచిది అని అంటారని మా అమ్మ చెప్పేది, కానీ దీనివల్ల ఇన్ని బెనిఫిట్స్ ఉన్నాయి అనేది అయితే నాకు ఈ మధ్య తెలిసింది. తెలిసిన తర్వాత నేను దీన్ని యూస్ చేయడం మొదలుపెట్టాను. మేము మా నేను మా హస్బెండ్ మేమే కాకుండా మా పిల్లలకి కూడా దీన్ని పెడుతున్నాను అనమాట నేను. ఎందుకంటే కంపల్సరీగా దీన్ని వాడడం వల్ల పిల్లల బోన్స్ స్ట్రాంగ్ అవుతాయి. వాళ్ళు ఇప్పుడు ఆడుకునేటప్పుడు ఎటువంటి ప్రాబ్లమ్స్ లేకుండా వాళ్ళ బోన్స్ పటిష్టంగా ఉంటేనే కదా వాళ్ళకి ఏం ఇబ్బంది లేకుండా ఉండేది. సో కంపల్సరీగా అందరూ ట్రై చేయండి. మనం తినడానికి మరి టేస్ట్గా ఉండాలి అనుకుంటే ఈ విధంగా ఇట్లా టమాటోలు, ఇవి వేరుశనగపప్పు ఇవన్నీ వేసుకుంటే కొంచెం టేస్ట్ కూడా ఉంటుంది. అంటే పిల్లలకి నచ్చాలి కదా తినాలంటే, సో అందుకోసం కాల్షియం కావాలి కాబట్టి కంపల్సరీగా దీనిలో ఇది దీనిలో ఉన్న కాల్షియం ఉంటుంది కాబట్టి మనం నువ్వులు ఇవి కూడా యాడ్ చేసుకుంటే ఇంకా కొంచెం ఎక్కువ హెల్త్ బెనిఫిట్స్ వస్తాయన్నమాట. సో ఇట్లా ఆనియన్స్ పచ్చివే వేసేసి మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇవి తినేటప్పుడు బాగుంటాయి, ఫ్రై అవనవసరం లేదు ఆనియన్స్. ఇవన్నీ మిక్సీ వేసుకున్న తర్వాత ఫైనల్గా ఇలా పోపు యాడ్ చేసుకుంటే మనకి నల్లేరు పచ్చడి రెడీ అయిపోతుంది. So bye friends.